జున్ను, నీకు కథ చెప్తాను విను. మూషికాపురం అనే ఊరిలో పోలయ్య అనే రైతు ఉండేవాడు. తన ఆవులను రోజు పొలానికి తీసుకెళ్తూ ఉండేవాడు. పొలం గట్టు కలుగులో ఉంటున్న ఎలుక కొన్ని పిల్లలను పెట్టింది. ఆ పిల్లలు ఒకరోజు పొలంలో గడ్డి మేస్తున్న ఆవును చూశాయి. అంత పెద్ద ఆవును చూసి భయంతో పరిగెత్తుకుని వెళ్లి తల్లికి చెప్పాయి. అక్కడే ఉన్న మరో ఎలుక, ఏమిటి, నాకంటే పెద్ద జంతువా అని ప్రశ్నించింది. చాలా పెద్దదని ఎలుక పిల్లలు చెప్పాయి. ఆ ఎలుక కలుగులోకి పోయి బాగా ఆహారం తిని వచ్చి, ఇప్పుడు చూడండి, మీరు చూసిన జంతువు శరీరం ఇంతకంటే పెద్దగా ఉంటుందా అని ప్రశ్నించింది. ఇంకా పెద్దగా ఉంటుందని జవాబిచ్చాయి. ఈసారి ఇంకా పెద్దగా కనిపించాలని ఇంకా ఎక్కువ తినేసరికి పొట్ట పగిలి అక్కడికక్కడే పడిపోయింది. నీతి: తన తాహతకు మించి బడాయికి పోరాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.